మాకురు ధనజన యవ్వన గర్వం హరతి నిమేషత్కాల సర్వం. నువ్వు ఇలా చూపించి అస్తమానం దేని గురించి మాట్లాడుతున్నావో అది ఉండదబ్బాయి. అదో ఇరవై ఏళ్ళో పాతికేళ్ళో ముప్పై ఏళ్ళు, కాకినాడ ఇన్నేళ్ళు అయింది కోటేశ్వరరావు మీరు వచ్చి అన్నారనుకోండి, ఏదో చెప్తాను, ఇన్నేళ్ళు అయిందంటే అంతకుముందు ఎక్కడ ఉండేవాడు, ఏదో ఎక్కడ ఉండేవాడిని అని అని మా ఆవిడ వంక తిరిగి అబ్బా అప్పుడే మనం కాకినాడ వచ్చి ఇన్నేళ్ళు అయిపోయిందే అంటాను. అన్నేళ్ళు మళ్ళీ అయిపోతే ఇప్పుడు నేను చెప్తున్నవి కాగితంలో ఉన్నా సరిగ్గా చూసి చెప్పగలనో లేదో. ఈ చెప్పగలిగిన ఓపిక ఉన్నప్పుడు చెప్పుకో. రోజు తింటల్లా, రోజు పడుకోవట్లా, భగవంతుడి గురించి ఒక గంట చెప్పడం కష్టమైందా? ఈ ఓపిక ఉన్నప్పుడు చెప్పుకో. అధికారంలో ఉన్నప్పుడు నలుగురికి ఉపకారం చేయి, డబ్బు ఉన్నప్పుడు నలుగురు ఆదుకో, ఒంట్లో ఓపిక ఉన్నప్పుడు పది మందికి సేవ చేయి. కామ క్రోధ లోభ మద, మదం అంటే గర్వం, అహంకారం. అయిన దానికి కాని దానికి ఇలా అంటుంటాడు. నేను ఎవరో తెలుసా మీకు అంటుంటాడు. ఆ నేనెవరో తెలుసా మీకు అని ఇలా చూపిస్తూ ఉంటాడే. అలా అన్నప్పుడల్లా సాధారణ అంటే మీ బోంట్ల గురించి నేను మాట్లాడటం లేదు, మీరు పెద్దలు, అటువంటి లక్షణం లేనివారు. నా బోటిగాడి గురించి చెప్తున్నది. మీరు ఎవరు వేసుకున్నారు ఇలా చక్కగా వింటున్నారు, నేనేగా ఇలా ఇలా అంటున్నది, ఇలా అంటుంటాడు. ఇలా అన్నప్పుడల్లా ఏం చెప్తాడు అంటే, నేను తెల్లగా ఉంటాను, నేను పొడవుగా ఉంటాను, నాకు పది పద్యాలు వచ్చు, నేను ఒక గంటన్నర మాట్లాడతాను. ఇవన్నీ తనకి ఉన్నటువంటివి ఏవో గుణములను గురించి చెప్పి తన యందు ఆపాదించుకుని నేను అవి, అందుకని నేను గర్వపడుతూ ఉంటాను. అమ్మవారు ఏం చేస్తుందంటే, నువ్వు గర్వపడడానికి కారణమైనది ఏదుందో అది అనిత్యమని జ్ఞాపకం చేస్తుంది. మాకురు ధనజన యవ్వన గర్వం హరతి నిమేషత్కాల సర్వం మాయామయమిదమఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా అంటారు శంకర భగవత్పాదులు. అన్నింటికీ తలో విరుగుడు అక్కర్లేదు, కాలం ఒక్కటి చాలు, అన్నిటినీ విరిచేస్తుంది. ముప్పై ఏళ్ల క్రితం ఎంత అందగాడు, ఇప్పుడు కూర్చుంటే లేవలేడు, ఒళ్ళంతా ముడతలు పడిపోయి. ఒకప్పుడు పుస్తకం అక్కర్లేదు, ఎన్ని విషయాలు మాట్లాడేవాడు. ఇప్పుడు ఒక శ్లోకం చెప్పడానికి మొదటి పాదం చెప్పి రెండో పాదం తడువుకుంటాడు. ఏది ఆ స్ఫురణ శక్తి పోయింది. తను చదువుకున్నవే ఏమి జ్ఞాపకానికి రావట్లేదు, మర్చిపోతాడు అన్నీ. తాళం చెవులు ఇలా తీసి అలా పెడతాడు, ఎక్కడ పెట్టాడో మర్చిపోయాడు. పద్యాలు మర్చిపోయాడు, శ్లోకాలు మర్చిపోయాడు. ఇలా పంచాంగంలో తిరి చూసి ఆ తిరి చెప్పపై మళ్ళీ పంచాంగం తీసి చూస్తూ ఉంటాడు. విష్ణు సహస్రనామం చెప్పు, చెప్పలేడు. ఎందుకని? కాలమునందు ఆ స్ఫురణ శక్తి పోయింది, జ్ఞాపక శక్తి పోయింది, అందగాడు పోయింది, శరీరం ముడతలు పడిపోయింది.
గొప్ప అధికారి, అరవై ఏళ్ళు వచ్చాయి, దండేసి పంపించేశారు, మాజీ పోయింది. కాలమునందు అన్నీ పోయాయి. నీకు ఏది ఉన్నదని నువ్వు అనుకున్నావో అది కాలమునందు పరిమితంగా కొంతకాలమే ఉంటుంది. అది నీ దగ్గర ఎంతకాలం ఉంటుందో అంతకాలం దాన్ని అడ్డు పెట్టి నువ్వు చేసుకోగలిగితే పుణ్యం చేసుకో. నువ్వు మాట్లాడగలిగిన రోజుల్లో సంతోషంగా ఈశ్వరుడికి నైవేద్యం పెట్టు. నీ దగ్గర ఓపిక ఉన్ననాడు పది మందికి సంతోషంగా వాళ్ళు బ్రతకడానికి నువ్వు చెయ్యూతో, ఇక ఆయన ఉన్నాడు మా ఊళ్ళో, ఆయన ఉన్నాడు మా వీధిలో అని పది మంది సంతోషం పొందేటట్టుగా బ్రతుకు. ఆయన ఉన్నాడు మహానుభావుడు, నా దగ్గర డబ్బు లేకపోవచ్చు, ఆయన దగ్గరికి వెడితే పది రూపాయలు ఇస్తాడు. నీ దగ్గర ఏది ఉన్నదో అది పది మందికి ఉపయోగపడాలి. ఒక్కొక్క అధికారి చూడండి, ఆయన పదవీ విరమణ చేసి ఇచ్చు, అయినా కూడా ఆయన పేరు చెప్పుకుని అన్నం తింటున్నామండి ఇప్పటికే అంటారు. రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తారు. ఒక్కొక్కడు ఆయన వెళ్ళిపోయాడండి అంటారు. ఇద్దరూ అదే పదవిలో కూర్చున్న వాళ్లే. ఒక్కొక్కడు దాన్ని సార్థక్యం చేసుకున్నాడు, ఒక్కొక్కడు సర్వనాశనం చేసుకున్నాడు. మాకురు ధనజన యవ్వన గర్వం హరతి నిమేషత్కాల సర్వం. నువ్వు ఇలా చూపించి అస్తమానం దేని గురించి మాట్లాడుతున్నావో అది ఉండదబ్బాయి. అదో ఇరవై ఏళ్ళో పాతికేళ్ళో ముప్పై ఏళ్ళు, కాకినాడ ఇన్నేళ్ళు అయింది కోటేశ్వరరావు మీరు వచ్చి అన్నారనుకోండి, ఏదో చెప్తాను, ఇన్నేళ్ళు అయిందంటే అంతకుముందు ఎక్కడ ఉండేవాడు, ఏదో ఎక్కడో ఉండేవాడిని అని అని మా ఆవిడ వంక తిరిగి, అబ్బా అప్పుడే మనం కాకినాడ వచ్చి ఇన్నేళ్ళు అయిపోయిందే అంటారు. అన్నేళ్ళు మళ్ళీ అయిపోతే ఇప్పుడు నేను చెప్తున్నవి కాగితంలో ఉన్నా సరిగ్గా చూసి చెప్పగలనో లేదో. ఈ చెప్పగలిగిన ఓపిక ఉన్నప్పుడు చెప్పుకో. రోజు తింటల్లా, రోజు పడుకోవట్లా, భగవంతుడి గురించి ఒక గంట చెప్పడం కష్టమైందా? ఈ ఓపిక ఉన్నప్పుడు చెప్పుకో. అధికారంలో ఉన్నప్పుడు నలుగురికి ఉపకారం చేయి, డబ్బు ఉన్నప్పుడు నలుగురు ఆదుకో, ఒంట్లో ఓపిక ఉన్నప్పుడు పది మందికి సేవ చేయి. ఇది స్మరనిత్యం అనిత్యతాం. ఏ విభూతిని ఆశ్రయించి నువ్వు గర్వాన్ని పొందావో, ఇది నాకుందని అహంకారం పొందుతున్నావో అది నిన్ను పాడు చేయడానికి పనికొస్తుంది. ఇది శాశ్వతంగా ఉండిపోదు. కాబట్టి దీన్ని నేను ఉన్నప్పుడే ఉపయోగించి సార్థక్యం పొందాలనుకుంటే గర్వం ఉండదు. దాన్ని ఎంతమందికి ఉపయోగించి నేను ధరించాలా అని వినయం వచ్చి సద్వినియోగం చేసుకుంటాడు, గర్వం పోతుంది అక్కడ. నేనేముందండి, మహానుభావులు ఎంతమంది ఎంత సేవ చేసిన వాళ్ళు ఉన్నారో తెలుసా? నేనేమిటి, నే చేసింది ఎంత పాట అంటారు అంటాడు. వినయంతో ఉంటాడు. తాను గర్వించడానికి కారణభూతమైన విభూతి ఏది ఉన్నదో అది శాశ్వతము కాదన్న భావన ప్రవేశపెట్టి అహంకారమును తొలగించగలిగినటువంటి తల్లి ఆమె. ఏ షట్వైరి వర్గాపాం. అందుకు ఆవిడ కాళ్ళు పట్టుకో, లేకపోతే జన్మ పాడైపోతుంది. వీటిలో ఏదో ఒక్క శత్రువు చాలు నాశనం చేసేయడానికి.